Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే బాగున్నాము. ఇప్పుడు స్కూల్స్లో వచ్చేసి ఇండిపెండెన్స్ డే వచ్చేస్తుంది కదా. ఇండిపెండెన్స్ డేకి స్పీచెస్ ఇవ్వడానికి పిల్లల్ని రెడీ చేస్తున్నారనమాట. గీతుని 6th class కదా, స్పీచ్ రాసుకురమ్మని చెప్పారంట. అంటే యూట్యూబ్లో అలాగా గూగుల్లో చూసి రాసుకురమ్మని చెప్పారంట. అమ్మాయి సాటర్డే రోజు చెప్పింది, మమ్మీ ఇలాగా రాసుకురమ్మని చెప్పారు, రాసిస్తావా అని అడిగింది. మంచిది సెలెక్ట్ చేసి చెప్తే నేనేమనుకున్నా, ఆగస్ట్ 15 ఇంకా టైం ఉంది కదా, అప్పటికి ఒక 3-4 డేస్ ముందు తీసుకెళ్తారేమో అనుకుంటే మండేనే తీసుకురమ్మని చెప్పారంట. ఆ నైట్ చెప్పింది నాకు, ఇంకా రేపు తీసుకెళ్ళాలి మమ్మీ, అప్పటికి కాదు రేపు మార్నింగ్ చూపించాలి మీ మేడంకి అని చెప్పింది. అప్పుడు నేను కొన్ని చూసేసి సెలెక్ట్ చేశాను, చూసి కొంచెం రాశాను. కానీ ఇంకా దానిలో గాంధీ తాత గురించి ఉందన్నమాట. యూట్యూబ్లో చూస్తే ఆ ఎస్ఐలో ఆ ఎస్ఐ బాగుందన్నమాట. గాంధీ తాత గురించి ఉంటేను ఇంకా గాంధీ తాత గురించి చాలామంది చెప్తారు కదా, స్వాతంత్ర్యం రావడానికి కృషి చేసిన వాళ్ళే ఫస్ట్ చెప్పుకునేది గాంధీ తాతనేనమాట. గాంధీ తాత గురించి ఇంకా అందరూ మామూలుగా చెప్తుంటారు, అది ఇంకా అది రొటీన్ కదా, ఇంకా అందుకని చెప్పేసి. అది కాకుండా గాంధీ తాతకి చాలామంది హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అంటే నెహ్రూ, వల్లభాయ్ పటేలు, వీళ్ళంతా, లజపతి రాయ్, వీళ్ళంతా, బాలగంగాధర్ తిలక్, వీళ్ళందరూ కొంచెం సపోర్ట్గా ఉంటారు గాంధీ తాతకి. గాంధీ తాత ఏమన్నా చెప్పారనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏమన్నా చెప్తే మనం కాదనలేం కదా. ఇంకా అలానే గాంధీ తాత ఏమన్నా చెప్పినా కానీ ఇంకా అది కరెక్ట్ అయినా తప్పైనా కానీ అదే ఫాలో అవుతారనమాట. మనం మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పింది ఫాలో అయినట్టు గాంధీ తాతని కూడా ఒక పెద్దగా చూసారనమాట ఇండిపెండెన్స్ రావడానికి ఆ టైంలో ఉన్న వాళ్ళంతా. కానీ అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఉన్నాడు కదా, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, వీళ్ళ ముగ్గురికి ఎవరు హెల్ప్ చేయరనమాట. హెల్ప్ చేయకపోయినా కానీ వీళ్ళు బాగా చాలా కృషి చేస్తారన్నమాట. మనకి ఇండిపెండెన్స్ రావాలని చెప్పేసి చాలా కృషి చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి నేను మన ఏపీ కదా, అల్లూరి సీతారామరాజు గురించి చెప్తే బాగుంటుంది అని చెప్పేసి అల్లూరి సీతారామరాజు గురించి రాసిచ్చాను. అల్లూరి సీతారామరాజు నాకెందుకో ఎవరు హెల్ప్ లేకపోయినా కానీ అలాగ చేస్తారు కదా, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయడము, ఆ ఆయుధాలన్నీ తీసుకొచ్చి బ్రిటిష్ వారిని ఎదిరించడం, ఇంకా అవన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇంకా అందుకని చెప్పేసి నాకు సీతారామరాజు నచ్చుతాడనమాట. వీళ్ళు నచ్చుతారు, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్. అదిగాక భగత్ సింగ్, సీతారామరాజు మరీ చిన్న ఏజ్లోనే చనిపోతారు, కాల్ చేస్తారు. సుభాష్ చంద్రబోస్ అయితే హెలికాప్టరు ప్రమాదంలో చనిపోయారని చెప్పారు, కానీ ఎలాంటి ప్రూఫ్స్ దొరకలేదనమాట సుభాష్ చంద్రబోస్ గురించి. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజుని కాల్ చేస్తారు, మరి చిన్న ఏజ్లోనే చంపేస్తారు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకో వాళ్ళంటే నాకు ఇష్టం అనమాట. మనము ఎవరైనా అంతే కదా, ఎవరైనా హెల్ప్ చేస్తే కొంచెం డెవలప్ అవుతారు, హెల్ప్ చేయకపోయినా కానీ డెవలప్ అవుతారు చూడు. వాళ్ళ గురించి మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలన్నమాట. 10th వరకు గాంధీ తాత గురించి చదువుతూ వచ్చాము. ఇంకా ఇంటర్కి వచ్చాక నేను ఆర్ట్స్ తీసుకున్నాను. ఇంకా ఆర్ట్స్ అంటే ఇంకా హిస్టరీ అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇంకా ఆర్ట్స్లో హిస్టరీలో వచ్చిన తర్వాత ఇంకో ఒక్కొక్కరి గురించి చెప్తూ ఉంటారు కదా. ఇంకా అలాగా సీతారామరాజు గురించి, భగత్ సింగ్ గురించి కొంచెం డీప్గా చెప్తారనమాట. 10thలో ఊరక చెప్తారు అంతేను, ఇంత డీటెయిల్డ్గా చెప్పరు. ఇంకా ఇంటర్లో ఒకలాగా చెప్తారు, మళ్ళీ డిగ్రీకి వచ్చేసరికి ఇంకొంచెం డెప్త్గా చెప్తారు. ఇంకా విన్నప్పుడు ఇంకా నాకైతే వీళ్ళిద్దరు బాగా నచ్చారనమాట, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు. ఇంకా అందుకని చెప్పేసి నేను అల్లూరి సీతారామరాజు గురించి రాసిచ్చాను గీతుకి. ఇంకా మీకెవరు నచ్చుతారో, ఎవరంటే ఇష్టమో కామెంట్ చేయండి. తప్పకుండా మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.